ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మత్ గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో మన సాధనా కుటుంబంలో వారికి అందరికీ కూడా గుప్త నవరాత్రి శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నాను. అలాగే గుప్త నవరాత్రుల్లో గుప్తమైన విద్యలను ఉపాసిస్తే తొందరగా సిద్ధి కలుగుతుంది. అలాగే మాఘమాసం నందున మాతంగి యొక్క ఆరాధన చేసిన, సూర్యనారాయణ యొక్క ఆరాధన చేసిన విశేష ఫలితములు కలుగుతాయి. సూర్యనారాయణుడి యొక్క ఆరాధన చేత మానవులు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, వీటితో పాటుగా సుఖశాంతులను కూడా పొందుతారు. అలాగే మాతంగి యొక్క ఆరాధన, సరస్వతి యొక్క ఆరాధన చేత మానవులకి జ్ఞానముతో పాటుగా గొప్పదైన ఆకర్షణ శక్తి, కాగలమును కార్యములను సాధించుకునేటువంటి శక్తి కూడా ఏర్పడుతుంది. ఈ మాతంగి అమ్మవారు ఎవరయ్యా అంటే మతంగ మహాముని యొక్క పుత్రికగా చెప్పబడతారు. ఈవిడ దశ మహావిద్యల్లో తొమ్మిదో విద్యగా ఈవిడికి నుంచి చెప్పడం జరిగింది. ఈ మాతంగి మంత్రాలు చాలా రకాలుగా ఉన్నాయి. మాతంగి మహావిద్య అనే దాంట్లో ముప్పై రెండు రకాల మాతంగులు చెప్పబడడం జరిగింది. కానీ మాతంగి యొక్క మంత్రానుష్ఠానము, రాజమాతంగి యొక్క మంత్రానుష్ఠానము విశేషమైన మడి తడి ఆచార వ్యవహారములతో చేయదగినది. కలియుగంలో పట్టణ మాసంలో ఉంటున్న వారికి ఈ ఆరాధన చేయడం చాలా కష్టం. కానీ అదే మాతంగుల్లో ఇంకొక మాతంగి అమ్మవారు ఉంది. ఆవిడ్ని లఘుశ్యామలుగా కూడా పిలువబడుతుంది. ఆవిడ యొక్క ఆరాధన అందరూ కూడా చేసుకుని సులభంగా ఫలితములు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ గుప్త నవరాత్రుల్లో ఈ లఘుశ్యామల అమ్మవారి యొక్క మంత్రాన్ని ఎవ్వరికీ చెప్పకుండా మౌనముగా వహిస్తూ తను చేయాలి అనుకునేవారు ఈ మంత్రానుష్ఠానాన్ని చేస్తే కనుక వాళ్ళకి గొప్ప ఆకర్షణ శక్తి, కాగల కార్యములు ఏమైనా ఉంటే సాధించుకునేటువంటి శక్తి వారికి ఏర్పడుతుంది. ప్రధానంగా ఈ మాతంగి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వలన చాలామందికి వాక్శుద్ధి ఏర్పడుతుంది. అంటే వారి నోటితో వారు ఏదైతే ఎవరికైతే ఏదైతే చెప్తున్నారో అది సత్యమగుతూ ఉంటుంది. కానీ ఇటువంటి శక్తులు పొందినప్పుడు వాటిని దుర్వినియోగము చేయకుండా మంచి పనులకై, మంచి విషయములకై కనుక వాడితే ఆ శక్తి వారితో ఉండి గొప్ప ఉపాసకులుగా, మంచి వ్యక్తులుగా చాలా పేరు ప్రఖ్యాతిని పొందుతారు. ఈ అమ్మవారి యొక్క ఉపాసన ఎంత గొప్పదయ్యా అంటే నేను కొంతమంది పేర్లు చెప్పను, కానీ ఒకసారి ఒక భారతదేశంలోనే చాలా ఉన్నతమైన స్థానంలో ఒక వ్యక్తి ఒకరి ఊరు గుండా వెళ్తున్నారు. ఇది చాలా ముందర కాలంలో జరిగినటువంటి విషయం. ఆ ఊరు గుండా వెళుతూ ఈ మాతంగి అమ్మవారు ఉపాసన చేసేటువంటి ఒక ఆయన ఉన్నారు. వారి ఇంటి ముందు కారు ఆపి కారు దిగి వారికి నమస్కరించి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఆయనకి చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అంటే మాతంగి శక్తి ఎంత గొప్ప శక్తి అయ్యా అంటే ఆ అమ్మవారు ఎదుటివారిని మనకి వశీకరణ చేస్తుంది. వారి మొహాన్ని చూసినంత మాత్రం చేతనే వారికి దండం పెట్టి గౌరవించాలి అనేటువంటి భావన కలిగేటట్టుగా ఆవిడ కలుగజేస్తుంది. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి మాతంగి మహావిద్య గురించి చెప్తున్నాను. ఇప్పుడు ఈ మాతంగి మహావిద్య యొక్క మంత్రాన్ని, లఘుశ్యామల మంత్రాన్ని జపం చేయాలి అనుకునేవారు ముందు గుప్త నవరాత్రులు అంటే మాఘమాసం ప్రారంభం మొదటి రోజు నుంచి నవమి తిథి అయ్యే వరకు కూడా ఈ జపం చేయాలి. అలాగే ఈ జపానికి ఎర్రటి వస్త్రములు కానీ ఆకుపచ్చ వస్త్రములు కానీ తెచ్చుకుని, అలాగే ఓ మాతంగి రాజశ్యామల అమ్మవారి ఫోటో కానీ మాతంగి అమ్మవారి ఫోటో రెండు ఒకటే, అటువంటి ఫోటోను తీసుకుని వచ్చి ఇంట్లో ఒక దగ్గర స్థాపన చేసి జపం చేయడానికి స్ఫటికమాలను కానీ లేదా ఎర్రచందనం పూసల మాలను కానీ తెచ్చుకోవాలి. అయితే ఎర్రచందనం పూసల మాలతో చేసేటువంటి అనుష్ఠానమే విశేషమైన ఫలిదాయకంగా ఉంటుంది ఎక్కువగా నేను గమనించిన దాంట్లో. కాబట్టి అటువంటి మాలను సంపాదించుకొని ఆ మాలను తెచ్చుకున్న తర్వాత మాతంగి అమ్మవారి ఫోటో పెట్టుకుని మాఘ శుద్ధ పాడ్యమి రోజున ఉదయాన్నే తెల్లవారుజామున కుదిరితే తెల్లవారుజామున, లేకపోతే సాయం సమయం అయితే సాయం సమయంలో చీకటి పడిన తర్వాత ఆ పటాన్ని ఉంచి అక్కడ అమ్మవారికి గంధము కుంకుమ బొట్టు పెట్టి ముందుగా గణేశుడి యొక్క ప్రార్థన కానీ గణపతి మంత్రమును కానీ జపం చేయాలి ఒక మాల. అలాగే మీకు గురుమంత్రం ఉంటే ఒక ఐదు మాలలు కానీ పదకొండు మాలలు కానీ గురుమంత్రాన్ని జపం చేయాలి. మాతంగి అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి, నేను మాఘశుద్ధ పాడ్యం నుంచి గుప్త నవరాత్రులు యందు నవమి దాకా నేను ఈ మాతంగి మంత్రాన్ని జపం చేస్తాను అని మనసులో సంకల్పం చెప్పుకుని మీ మనసులో ఉండేటువంటి కోరికను తలుచుకుని అమ్మవారిని సదా అనుగ్రహించి నాతో ఉండేటట్టుగా ప్రార్థన చేసుకోవాలి. ఉండమని చెప్పి అమ్మవారిని అడగాలన్నమాట. తర్వాత ఈ మంత్రాన్ని రోజు వెయ్యి సార్లు అంటే పదకొండు మాలలు జపం చేస్తూ ఉంటే కనుక తొమ్మిది రోజులకి తొమ్మిది వేల సార్లు అవుతుంది. అప్పుడు అంటే పదివేలు అవుతుంది లెక్క ప్రకారం. నవమి రోజున రెండు వేలు జపం చేస్తే పదివేలు అవుతుంది. అంటే ఈ మంత్ర జపం చేయడానికి పదివేలు అయితే మంత్రసిద్ధి కలుగుతుందన్నమాట. అలా కాకుండా మీరు ఎక్కువగా జపం చేసుకోవాలి అనుకుంటే పది రోజులకి ఒక లక్ష యాభై వేల సార్లకి జపం చేస్తే ఎంత అవుతుందో అనుకుని అమ్మవారికి సంకల్పం చెప్పుకునేటప్పుడే అమ్మా నేను జపం చేస్తున్నాను, నన్ను అనుగ్రహించు అని ప్రార్థించి ఈ మంత్రాన్ని జపం ఉదయం అయితే ఉదయం, సాయంత్రం చీకటి పడిన తర్వాత అయితే చీకటి పడిన తర్వాత ప్రారంభం చేయాలి.
ప్రారంభం చేసి ఐం నమః ఉచ్చిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి వశమానయ స్వాహ అనే ఈ మంత్రాన్ని రోజు కనుక జపం చేస్తే విశేషమైన ఆకర్షణ, అలాగే కార్యసాధన కూడా కలుగుతుంది. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం అమోఘంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని ఉపాసించి చాలామంది జ్యోతిష్కులు వాక్సిద్ధితో పాటుగా గొప్పదైనటువంటి శక్తులు పొందిన వారు ఉన్నారు. కానీ ఈ మంత్రశాస్త్రం గురించి నేను చెప్పేటువంటి ఛానల్లో ప్రతి విషయాన్ని ఒక విజ్ఞానంగా గ్రహించండి. ఒక సద్గురువుని మాత్రం వెతుక్కుని ఆ గురువు యొక్క అనుగ్రహం చేత మంత్ర ఉపదేశము పొంది మంత్రానుష్ఠానం చేస్తే విశేషమైన ఫలితములు కలుగుతవి. అలాగే మంత్రము ద్వారా ఏదైనా శక్తులు వస్తే వాటిని మంచికి మీరు ఉపయోగిస్తే మీకు ఉన్నతి కలుగుతుంది. కాబట్టి ఇటువంటి మంత్రశాస్త్రంతో చేతనైతే ఎవరినైనా బాగు చేయడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఇతరత్ర పిచ్చి ప్రయత్నములు ఏమీ చేయవద్దు. అలా చేస్తే కనుక మంత్రానుష్ఠాన దేవతకు కోపం వచ్చి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశములు ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే జాగ్రత్తతో ఉత్తమమైన గురువుని పొంది మంత్రానుష్ఠానం చేసి శుభ ఫలితములు పొందవచ్చును. అలాగే ఈ మాతంగి మంత్రానికి విశేషమైన మడి తడి ఆచారం అనేది కొంచెం తక్కువగా ఉన్నా కూడా నడుస్తుంది. అలాగని ఆడవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్న సమయంలోనూ, అలాగే ముట్టు మైలు పురుడు ఇలాంటివి వచ్చినప్పుడు ఈ మంత్రానుష్ఠానము చేయడానికి పనికిరాదు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే ఎవరైనా సరే ఈ మంత్రానుష్ఠానాన్ని చేసి శుభ ఫలితములను పొందవచ్చును. గురువు ఉపదేశము ఆవశ్యకత గమనించగలరు. శుభం.